గురుగారు, కొంతమంది దాంపత్య జీవితంలో సమస్యలకి గ్రహాలు కారణమవుతాయి అంటుంటారు కదా, ఇది నిజంగా వాస్తవమేనంటారా?
ఖచ్చితంగా అండి, వాస్తవమే. కాకపోతే నవగ్రహాల కన్నా కూడా మానవ గ్రహం అని ఒకటి ఉంటుంది.
ఓకే.
సో ఆ మానవ గ్రహం ఎంటర్ అయితే కనుక ఎవరో భార్య మీద వీళ్ళు కన్నేయటం, ఎవరో భర్త మీద వీళ్ళు కన్నేయటం, అది మానవ గ్రహాలు అంటారు. ఎక్కువ శాతం గ్రహరీత్యా దోషాలు ఉంటాయేమో కానీ గ్రహాల వల్ల భార్యాభర్తలు విడిపోయినట్టు చరిత్ర లేదు.
ఓకే.
దానికి ప్రతిదానికి కూడా పరిహారం ఉంటుంది. ఏ గ్రహం వాళ్ళు బాగాలేదో, అసలు గ్రహాలు బాగాలేకపోతే పెళ్ళి అవ్వదు కదా. ఒకవేళ ఏ గ్రహం బాగాలేదు అంటే దానికి తగ్గటువంటి పరిహారం ఉంటుంది. ఆ పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇరువురు కూడా బాగుంటారు. వారి మధ్యన మూడో వ్యక్తి వస్తారు. ఆ మూడో వ్యక్తి వచ్చినప్పుడు మాత్రమే వీరి యొక్క దాంపత్య జీవితం అనేది ముక్కలైపోతుంది, పటాపంచలైపోతుంది, విడిపోతుంటారు, కోర్టు మెట్ల వరకు ఎక్కుతారు.
అవును. అవును.
ముందు భారతదేశంలో విడాకుల చట్టాన్ని రద్దు చేయాలి. అప్పుడు సచ్చినంత వరకు కూడా ఒకే భర్త ఒకే భార్యతో సంసారం కొనసాగిస్తూ ఉంటారు. ఓకేనా? అప్పుడు దాంపత్య జీవితంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎప్పుడైతే మూడో వ్యక్తి కన్ను వేస్తారో ఆటోమేటిక్గా దాంపత్య జీవితం నాశనం అయిపోతుంది. మరొకటి, పెళ్ళైన తర్వాత వాడు కానీ వీళ్ళు కానీ వదిలివేయాలి కొన్నాళ్ళు. అలా కాకుండా మా అమ్మాయి బట్టలు ఉతకదు, మా అమ్మాయి అంట్లు తోమదని వాళ్ళు, మా అబ్బాయి ఇంత సంపాదిస్తున్నాడు కూర్చుంటే పోషించలేని వీళ్ళు, వీళ్ళు ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతారో దాంపత్య జీవితం నాశనం అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఇక పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు చూసుకోవాలి వీళ్ళు చూసుకోవాలని ఇద్దరు జాబులు ఉండటం, ఇప్పుడున్నటువంటి బిజీ లైఫ్లో అయితే కనుక ఇవన్నీ కూడా జనరల్గా మనకి గ్రహాల కన్నా కూడా ఇరువురు కూడా పక్కనుండే వాళ్ళే ఎక్కువగా రెచ్చగొట్టి చేసేదాన్ని బట్టి దాంపత్య జీవితంలో జారికి ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైతే మనము వేరే వాళ్ళ మీద కన్నేస్తామో ఆటోమేటిక్గా మన దాంపత్య జీవితం అనేది నాశనం అయిపోతుంది.
ఓకే.
ముఖ్యమైనటువంటి విషయం ఇది. ఇక గ్రహాలు ఛాయ లేదు అంటే కనుక పెళ్లికి ముందు కనుక కొన్ని దోషాలకి పరిహారాలు ఉంటాయి. కళత్ర దోషం ఉంటే కనుక కొబ్బరి చెట్టుకి పెళ్లి చేసుకోమని చెప్తారు, లేదా అరటి చెట్టుకి పెళ్లి చేసుకోమని చెప్తారు, లేదా రావి చెట్టు వేప చెట్టుకి పెళ్లి చేసుకోమని చెప్తారు.
ఓకే. ఓకే.
రాహుకేతు దోషానికి పరిహారాలు ఉంటాయి. అలానే ఆడపిల్లల దోషాలు ఉంటే కనుక గౌరీమాతకు పూజ చేపిస్తారు. ముందుగా కళ్యాణ మహోత్సవానికి గౌరీమ్మకి పూజ చేస్తారు. అలానే ఏదున్నా సరే కన్యాదానంతో ఎలాంటి దోషం వెళ్ళిపోతుంది. అలా కూడా దోషం వెళ్ళిపోలేదంటే కనుక ఖచ్చితంగా ఏదో మానవ గ్రహమే ఉంది.
ఓకే.
ఒకటండి, మన కలియుగంలో మానవ గ్రహం కన్నా గొప్ప గ్రహాలు అయితే లేవు. ఏదైనా చెడగొట్టాలన్నా ఏదైనా నిలబెట్టాలన్నా కూడా మానవ గ్రహం అతి ముఖ్యమైనటువంటి గ్రహం అనమాట. ఇది మనకి ఎక్కడ సాంప్రదాయాల్లో కానీ ఎక్కడ వ్యత్యాసాల్లో కానీ ఏ గ్రంథంలో కూడా లేదు. కానీ మానవ గ్రహం అనేది చాలా గొప్పది. ఆ గ్రహం సరిగా ఉన్నంత వరకు బాగుంటుంది. ఆ గ్రహం కొంచెం అటు తప్పిందా అంటే మాత్రం ఎదుటి జీవితాలు నాశనం అవుతాయి.
ఓకే.
కాబట్టి మానవ గ్రహం మీద ఆధారపడింది కాబట్టి ఎవరైనా చేస్తే పాలాభిషేకం కుంభాభిషేకం మానవుడి చేస్తే ఎవరైతే వీళ్ళ మధ్యన వస్తున్నారో వారికి కాలికి నమస్కారం చేసుకుని ఎల్రా బాబు అని చెప్పాలి.
ఓకే.
అప్పుడే జీవితం బాగుంటుంది. మరో వ్యక్తి ముందుకు రాకూడదు, మరో వ్యక్తి మీద అనుమానం ఉండకూడదు. ఇవన్నీ కూడా ఈ భార్యాభర్తల జీవితంలో అన్యోన్యత అనేది తగ్గిపోవడానికి గల కారణాలు గ్రహాలు ఎప్పుడు కూడా మంచి చేస్తాయి. ఏ గ్రహం గటికి సంబంధించినటువంటి పరిహారం ఆ గ్రహానికి ఉంటుంది, అవి చేసుకుంటే సరిపోతుంది. పెళ్లి తర్వాత ఏ గ్రహ దోషాలు ఉండవు భార్యాభర్తలకి. ఒకవేళ ఉంది అంటే కనుక దానికి పరిహారం ఉంటుంది.
ఓకే.
ఆ పరిహార నిమిత్తం కూడా కావాలంటే ఇరువురు కూడా వెళ్ళేసి కొంగుముడి వేసుకొని, కొంగుముడి వేసేసి ఏదైనా చెరువు, సముద్రం, వాగు, చెరయేరు, బ్రహ్మగుండలు ఉంటాయి. ఇలాంటిది ఏకాదశి రోజున, స్వాతి నక్షత్రం రోజునైనా, స్వాతి నక్షత్రమైనా ఏకాదశి అయినా రెండు ఒకేసారి అయితే రావు, వీళ్ళ జీవితం అయిపోతుంది.
ఓకే. ఓకే.
కాబట్టి ఏదైనా ఒకటి వస్తుంది. కాబట్టి ఈ స్వాతి నక్షత్రము గురువారం కానీ, ఆదివారం కానీ, శుక్రవారం కానీ వచ్చింది అంటే, లేదా ఏకాదశి శనివారం, గురువారం లేదా ఆదివారం వచ్చిందంటే ఆ పర్వదినాలన పెద్దల సమక్షంలో ఇరువురు కూడా, వీరు భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి, అంటే భార్యాభర్తల జీవితంలో ఇబ్బందులు వస్తే ఇరువురు కూడా కలిసేసి కొంగుముడి అంటారు.
ఓకే.
కొంగుముడి వేయించుకొని ఎక్కడ వీరికి సమీప దూరంలో ఉన్నట్టయితే కనుక అక్కడ వీరికి వసంత స్నానం అంటారన్నమాట.
ఓకే.
ఈ వసంత స్నానం అనేది ఆచరించడం ద్వారా భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి ఎడబాటు భారం అనేది దగ్గర అవుతూ ఉంటుంది. ఇక పెళ్ళయి పిల్లలు పుట్టట్లేదంటే గ్రహదోషాల కన్నా కూడా ముఖ్యంగా కాలసర్ప దోషం, నాగదోషాలు అంటే పిల్లలు పుట్టడానికి లేట్ అవుతుంది. కుజ దోషం ఉన్నా కొంచెం లేట్ అవుతుంది.
ఓకే.
వీడు ఏం చేయాలంటే ఆ దోషం పోవాలంటే ఏదైనా గురువు దగ్గరికి వెళ్తానో చెప్తారు, ఓ 40-50 వేలు అయిద్దండి అని చెప్తారు. ఆ 40-50 వేలు వీళ్ళు అప్పు తేవాలి.
ఓకే.
అట్లాగా కాకుండా ఉదయించేటువంటి చంద్రుడు ఉంటాడు. పౌర్ణమి రోజున ఏ మాసంలో వచ్చే పౌర్ణమి అయినా పర్లా, ఒక గ్రహణం రోజు వచ్చే పౌర్ణమి తప్ప ఏ మాసం వచ్చే పౌర్ణమి అయినా పర్లా, ఈ పౌర్ణమి రోజున ఉదయించేటువంటి చంద్రకిరణాలు పడతాయి 7 నుంచి 8 లోపు సాయంత్రం ఆ 7 క్లాక్ నుంచి 8 వరకు, 7 నుంచి 8 వరకు వీళ్ళు ఉదయించేటువంటి సూర్యకిరణాలు పడేలాగా ఆవు పాలు కానీ గేదె పాలు కానీ తీసుకొని కాగి చల్లార్చి వెండి గ్లాసులో పోసుకోవాలి.
ఓకే.
లేదు అంటే కనుక స్టీల్ గ్లాస్ అయినా ఇంకా ప్రత్యామ్నాయం లేకపోతే ఆ గ్లాసులో పోసుకొని దాంట్లో కుంకుమ పువ్వు, తేనె వేసుకోవాలి.
ఓకే.
వేసుకొని ఆ ఉదయించి చంద్రకిరణాలు పడిన తర్వాత అది భార్యాభర్తలు సేవించాలి. ఎవరినైతే పెళ్లి చేసుకున్నారో వారు మాత్రమేనమ్మా, వారు మాత్రం సేవించుకుంటే ఆ తర్వాత 3 మాసాల్లోపే వీరు కన్జ్యూమ్ అయ్యేటువంటి అవకాశం ఉంది స్త్రీలు.
ఓకే. ఓకే.
ఏంటంటే చిన్న చిన్న పరిహారాలతో కూడా ఎన్నో రకాలైనటువంటి ఇవి చేసుకోవచ్చు. అంతేగాని ఏదో చేయడం ద్వారా ఏదో అవుతుంది మాత్రం అది మాత్రం వ్యత్యాసం. అదంటే మానవ గ్రహాలు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి విషయాలు ఏ గ్రహం కూడా చేయదమ్మా.
అంటే గురువుగారు కొంతమందికి వాళ్ళిద్దరి మధ్యన ఎలాంటి గొడవలు లేవు, మూడో పర్సన్ లేరు, ఎవరు అత్తమామల సైడ్ నుంచి ఏ గొడవ లేదు, అయినా సరే ఏదో అవుతుంది అన్న పర్సన్స్కి ఏమంటారు?
వారి మీద ఏదైనా చెడు క్రియ జరగచ్చు, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, లేకపోతే వీరు పుట్టకగానే ఎవరైనా చేయించుండడము, ఏదో ఒక నెగిటివ్ లేకుండా అయితే భార్యాభర్తలు విడిపోవటం ఎందుకు విడిపోతారండి?
ఓకే.
ఇష్టపడి పెళ్లి చేసుకుంటే విడిపోవటం అంటే ఎందుకు విడిపోతారు? పెళ్లికి ముందు లవ్ ఉండడం అవుతుంది, లేకపోతే విడిపోవడం జరుగుతుంది.
అవును.
ఏ గుర్తొచ్చినట్టు ఆ లవరు వీరి మీద హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ చేస్తుంది. ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పెట్టి పెళ్లి చేసి బలవంతంగా పెళ్లి చేస్తారు. ఏదో ఒకటి లేకుండా అయితే ఉండదండి. పొగ అప్పుడు అక్కడ నిప్పు లేకుండా పొగ ఎలా వస్తుంది?
ఓకే.
రాదు కదా. అలాంటి బంధాలు బాంధవ్యాలు విడిపోవాలంటే ఖచ్చితంగా దేవుడు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు పెళ్ళిళ్ళు అంటారు.
ఓకే.
అలాంటివి కూడా విడిపోతుంది అంటే ఖచ్చితంగా ఇద్దరి మధ్యన ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక వ్యసనం ఉండకపోతే అట్లా విడిపోవడానికి ఉండదు. టైం ఇవ్వట్లేదనో, జాబ్ బిజీ ఉండడము, సంథింగ్ is like ఏదో ఒకటైతే ఉంటుంది.
ఓకే.
చివరిగా ఏమి లేదు అంటే కనుక వారి మీద ఏదో చెడు దెయ్యము భూతం పట్టింది, అది వదిలించుకోవాలి.
ఓకే.
ఇంకా అంతకుమించి ఏమన్నా అనేజిగా ఆరోగ్యం సహకరించట్లేదా, ఏదో సమస్య లేకపోతే ఉండదు. ఆ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం ఏంటంటే చేసుకునే దేవుని పరిష్కారం కన్నా కూడా మానవులు ఏదైతే ఉందో మానవ గ్రహాలు దగ్గర పెట్టుకోకుండా, పర్సనల్ విషయాలు ఏది బయటకు షేర్ చేయకుండా, భార్యాభర్తల మధ్యన జరిగేటటువంటి సంఘర్షణ సంభాషణలు మూడో వ్యక్తికి తెలియచేయకుండా ఉండడం, నాలుగు గోడల మధ్యనే సంసారాన్ని ఉంచుకోవడం, ఏదైనా ఉంటే గురువు దగ్గర వెల్లడించడం, అక్కడ గురువు దగ్గర సలహాలు తీసుకోవడమే కాదు, గురువు దగ్గర ఏదైనా కార్యాచరణకి పరిహారాలు కూడా చేసుకున్నట్టయితే అలాంటి వాటి నుంచి బయటపడేదానికైతే ఉంటుంది.
ఓకే. ఓకే. ధన్యవాదాలు.